మరనాత, ఆయన మీతో చెప్పునది చేయుడి. యోహాను సువార్త 2వ అధ్యాయము 5వ వచనము.
BIBLE MISSION KOLAMURU YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు దేవుని పట్ల హృదయపూర్వక వందనాలు.
అందరికీ మరణాత.
అయ్యగారు, చిన్న విషయం అండి నాది.
చెప్పండి, చదవండి చదవండి.
ఒక వాక్యం చదువుతానండి నేను. లూకాసువార్త 23వ అధ్యాయం 43వ వచనం అండి. అందుకైన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. దొంగతో యేసుప్రభు వారు మాట్లాడుతున్నారండి.
అవునండి.
అంటే ఈయనేమో దొంగ అండి, ఈయనేమో పరదేశంలో ఉంటానంటున్నారు.
ఓకేనండి,
అప్పటికప్పుడు దొంగ అనేది పరదేశంలో ఎలా ఉంటారంటారండి? దీని గురించి దేవదాస్ గారు ఏమని చెప్పారంటారా?
వెరీ గుడ్. చాలా ఆత్మీయ వృద్ధి గురించి అడుగుతున్నటువంటి ప్రశ్న ఇది. ఒక దొంగ
అవునండి,
పరదేశం వెళ్ళడం అంటే ప్రభువుతో కూడా, ప్రభువే అంటున్నారు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు, అంతే కదా? చదవండి ఒకసారి.
అవునండి. అందుకైన వానితో నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
Very good. అందుకు ఆయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని అనేను.
చెప్పుచున్నాను.
నేను కొన్ని విషయాలు మీకు తెలియచేస్తాను.
ఓకేనండి,
ఆ తెలియచేస్తే మీకు అర్థమవుతుందన్నమాట. 153వ పేజీ ఈ పుస్తకంలో 153 నుంచి 163 వరకు ఇది రెండవ మాట, ప్రభువారు సిలువలో పలికిన మాట. ఆ రెండవ మాట వివరం ఎలా ఉందంటే, కల్వరి కొండ మీద గుంపులు వారు ఉన్నారు ఒకటి. రెండవది, దొంగ ఎవరు అనగా అన్యుడా యూదుడా? దొంగకు ముందుగా మెస్సయ్య గురించిన విషయము ఏమన్నా తెలిసి ఉన్నదా? ముందుగా మెస్సయ్య గురించి దొంగకు ఈ మార్పు ఎలాగో వచ్చినది? మార్పు వచ్చిందా లేదా?
వచ్చిందండి.
వచ్చింది. ఈ విషయాలన్నీ కూడా నేను చక్కగా మీకు చదివి వివరిస్తాను. దేవదాసయ్య గారు చెప్పింది నేను చదివి ఒక్కొక్కటిగా మీకు తెలియచేస్తాను. అప్పుడు చాలా సులువుగా అర్థమవుతుంది.
ఓకేనండి,
ప్రశ్న చిన్నదే కానీ సమాధానం చాలా పెద్దదండి. ఆత్మీయ వృద్ధి కొరకు మనం అర్థం చేసుకోవలసిన సంగతులను దేవదాసయ్య గారు రాసి ఉన్నారు. ఇది 153 నుంచి 163 వరకు కూడా దేవదాసయ్య గారు తెలియచేశారు. ఇది చక్కగా మనకు 2-3 సార్లు చదివితేనే కానీ ఈ విషయాలు మనకి పూర్తిగా అవగాహన కలగవు. మరి ఇక్కడ గుంపుల వారు సిలువ దగ్గర కల్వరి కొండ మీద 4 గుంపుల వారు ఉన్నారు. ఒకటి గవర్నమెంట్ గుంపు, 2 శత్రువుల గుంపు, 3 విశ్వాసుల గుంపు, 4 నేరస్తుల గుంపు. ఇది పేజీ 21లో వ్రాయబడి ఉంది. అలాగే 153 పేజీలో కూడా వ్రాయబడి ఉంది. అక్కడ కొంచెం వివరంగా ఉంది. అయితే ఈ దూషించేవారి గుంపులో మొదటగా ఈ దొంగ ఉన్నాడు. తర్వాత అయితే ఆ దూషించే వారిలో నుండి ఒకరు తప్పుకున్నారు. ఆ తప్పుకున్న వారు రెండవ వారిని గద్దించెను, నిందించెను. మనము నేరస్తులము, ఆయన ఏ నేరము చేయలేదని అతను ఆ జట్టులో నుండి వేరైపోయినాడు. ఎవరు? దొంగ.
దొంగ.
నేను ముందు ముందు కొన్ని ప్రశ్నలు మీకు చదివాను, అది జ్ఞాపకం పెట్టుకోండి. ఈ దొంగ, కుడి చేతి ప్రక్కన ఉన్నటువంటి ఈ దొంగ మార్పు రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే 154 పేజీలో ప్రభు సిలువను గుర్తించినటువంటి వాడు, ప్రభు సిలువను గుర్తించినటువంటి వాడు.
గుర్తించినవాడు.
ఇంకా కొన్ని విషయాలు రాశారు ఇక్కడ. ఇతను బందిపోటు దొంగ, క్రీస్తు యొక్క దోషకుడు, మరి యొక్క దోషకును గద్దించినవాడు, క్రీస్తునందు నేరము లేదని గొప్ప సాక్ష్యం ఇచ్చినవాడు, మోక్షానికి వెళ్ళినవాడు, ప్రభువు సిలువను గుర్తించినటువంటి వాడు. ఈ ఐదును ఇతనిలో ఉన్న లక్షణములు, ఈ దొంగలో ఉన్న లక్షణములు. మరి కొన్ని విషయాలు ఇంతకుముందు ప్రశ్నించాను కదా, ఆ ప్రశ్నకు జవాబు దేవదాసయ్య గారు. ఇతడు బందిపోటు దొంగ, అన్యుడు కాదు, యూదుడు. ఎలాగనగా ఇతడు యూదుడని రుజువు ఏమనగా, యూదుడు కాకపోతే సిలువ వేయరు. సిలువ వేసినందున ఇతడు యూదుడు. ఈయన సిలువ మీద ఉండి క్రింద ఉన్న వారిని పరీక్షించుచుండెను. ఈయన గొప్ప పరిశీలనకర్త, బాధలో ఉన్నాడు. అయితే ప్రభువును పరీక్షించినందున యేసు ప్రభువులో ఏ దోషము లేదని రోమన్ గవర్నమెంట్ జడ్జి చెప్పాలి కానీ కుడిప్రక్క దొంగ ఆ జడ్జి పట్టా తీసుకున్నాడు. పిలాతు ఈయనందు ఏ దోషం లేదన్నప్పుడు మాట మాత్రమే కాదు, క్రియకు కూడా సిలువకు అప్పగింపకూడదు. ఆయన దోషము లేదన్నాడే కానీ సిలువకు అప్పగింపకూడదు, కానీ సిలువకు అప్పగించాడు.
బాధపడుతూ చచ్చిపోతూ కూడా ప్రభువు పక్షాన ఉన్నవాడు ఎవరండి? అయితే ఈ దొంగ ధైర్యం ఉన్నవాడు, పిరికివాడు కాడు. అది అలాగుంచండి. ఇతడి ఇంకొక మర్మమును గ్రహించాను. ఎన్ని ప్రసంగాలు వినిమారెను, ప్రభువు చేసిన ఒక్క ప్రార్థన, తండ్రి మొదటి మాట, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు క్షమించు అను ఈ మాట, ఈ మూడు మాటలు గల ప్రార్థనకు మారిపోయినాడు.
వీరెరుగరు.
అంత గొప్ప ప్రార్థనది మొదటి మాట. అదే 155వ పేజీలో తండ్రి అనే దానిలో ఆ దొంగ ఏమని గ్రహించానో, యూదులు దేవునిని తండ్రి అంటారు, అన్యులు దేవా అంటారు. ఈ దొంగ తండ్రి అనే మాట విని ఈయన మా యూదులలో ఒకడే అని గ్రహించెను. ఇంత శ్రమలో పరలోకపు తండ్రిని తలంచెను గనుక మహాభక్తుడే అని గ్రహించెను. యేసుప్రభు వారిని ఆ మాటను బట్టి అలా గ్రహించాను. వీరేమి చేయునది వీరెరుగరు కనుక క్షమించుమనెను. వీరిని తానే క్షమించను. ఇంతగా సిలువ వేసే వారిని అట్లు అంటున్నారైనా ఇంత దొంగనైన నన్నును ఎరుగుననునా, వారిని అన్నట్టు నన్నును క్షమించును అనడా అని ఈ దొంగ ధైర్యం తెచ్చుకొనెను. ఇంత దొంగనైన నన్నును ఎరుగుననునా, వారిని అన్నట్టు నన్నును క్షమించుదునని అనడా అని ఈ దొంగ ధైర్యము తెచ్చుకొనెను. యేసుప్రభు వారు మొదటి మాటను బట్టి ఈ దొంగ క్రీస్తు పక్షముగా ఉండేవాడు. ఎలాగనగా ప్రక్క దొంగను గద్దించుట వల్ల, నీ రాజ్యములో జ్ఞాపకము చేసుకోమని ప్రార్థించుట వల్ల, క్రీస్తుకు పునరుద్ధానం ఉన్నదని గ్రహించుట వల్ల, ఈయన చనిపోయి తిరిగి రాజ్యంతో వస్తాడని నిరీక్షించినాడు. ఆ నిరీక్షణ లేకపోతే నీ వచ్చేటప్పుడు నీ రాజ్యములో నన్ను జ్ఞాపకము చేసుకోమని ఎందుకంటాడు? ప్రభువు తన రాజ్యములో తన సింహాసనము దగ్గర బందిపోటు దొంగనే చేర్చుకుంటే అందరినీ కూడా తప్పక చేర్చుకుంటారు.
అవునండి.
అవునా కదా?
అవునండి.
ఇంకా చాలా విషయాలు ఉన్నవి. ఇంకొక రెండు విషయాలు, ముఖ్యమైన విషయాలు మీకు చదివి నేను మీకు వినిపిస్తాను. ఎఫెసీ 4:8 ప్రభువు చెరను చెరగా కొనిపోయినని వ్రాయబడెను. ఇది అనగా మనముండే భూమి గుండ్రముగానున్నది, అది అనగా పైన కనబడే ఆకాశము, భూమి క్రిందది పాతాళ లోకము. పాతాళ లోకములో రెండు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. పాతాళ లోకమంతా ఒకటే గాని దానికి వందల మైళ్ళ దూరములో రెండు గదులున్నవి. ఒక కంపార్ట్మెంట్లో భక్తులు ఉన్నారు. వారిలో ఇద్దరు మనకు బాగా తెలిసిన వారు. ఒకరు అబ్రహాము గారు, మరొకరు లాజరు గారు.
రెండవ కంపార్ట్మెంటు పాతాళలోకమే, అదే హేడెస్సు లేక చెర. మొదటి కంపార్ట్మెంటు పేరు భక్తుల చెర. ఇది మంచి చెర గనుక బాధ లేదు. విడి ఖైదీలు గనుక వారికి బాధ లేదు. చెర అన్న పేరే కానీ వారికి బాధ లేదు. దాని అడుగుది చెరయే. దానికి అయ్యగారిచ్చిన పేరు చిన్న నరకము. అసలు పెద్ద నరకములోనికి రాకముందు మార్పు లేని అందరూ చిన్న నరకంలోనికి వెళ్ళాలి. చిన్న నరకములో మనకు తెలిసిన ఆయన ధనవంతుడు పైనున్న అబ్రహామును చూచి లాజరును పంపమని అడిగాను. ఇప్పుడు ప్రభువు సిలువపై చనిపోయి ఈ కంపార్ట్మెంట్కి దిగిరి. ఇది మొదటిది. దీనికి పరదైసు అని పేరు. ఈ పేరు ఆదాము నుండి ఉన్నది. ప్రభువు సిలువపై శ్రమలో ఉన్నారు. ఆయన చనిపోయినని అందరూ అనుకున్నారు, కానీ తిన్నగా పరదైసుకు దిగెను. ఆ పరదైసుకు వెళ్ళినప్పుడే కుడి ప్రక్క దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అని చెప్పిరి. మారిన వానికి అప్పుడు చాలా ఆనందం కలిగెను. ఆయన అనగా మారిన దొంగ. పైది క్రింది కంపార్ట్మెంటులు చెరలే. మొదటి కంపార్ట్మెంటులోని చెరకు చెర వేసి పరలోకమునకు తీసుకొని వెళ్ళెను. చెరను చెరగా తీసుకొని వెళ్ళారని ఎఫెసీ 4:8లో 4వ అధ్యాయం 8వ వచనంలో కనబడుతుంది. కనుక ఆ చెరలో తీసుకుని వెళ్ళారు. ముందుగా ఈ దొంగను తీసుకుని వెళ్ళారు. కనుక ఈ దొంగకి అంత భాగ్యము దొరికినది. మరి ఒక విషయం, దొంగ ప్రార్థనలో గొప్ప రహస్యమున్నది. అది రాజ్యమును గూర్చినది. ఆయన రాజ్యం అంటే ఏమో సిలువ పైనున్న దొంగకి ఎలాగ తెలిసిందో తెలియదు. ఆ సిలువ మీద ఉన్నవానికి రాజ్యం ఎలాగూ లేదు అంటే యేసుప్రభు వారికి అది కావాలని అతడు అడగలేదు. నీ రాజ్యములో నన్ను జ్ఞాపకముంచుకోమంటే చేర్చుకోమని అర్థము. యెషయాలో ప్రభు రాజ్యము శాశ్వత కాల రాజ్యమని ఉన్నది. అది అతనికి తెలుసు. ఆ రాజ్యములోనికి చేరాలనే ఆశ ఆ దొంగకు కలిగినది. ప్రభువుకు భూలోకముల రాజ్యమున్నది. పాపలోకములో పాపుల మధ్య అక్కడ అక్కడ ఇక్కడ ఒక్కొక్క విశ్వాసి ఉంటే వారిలో ఆయన రాజ్యమున్నది. అందుకే ప్రభు ఈ లోకములో ఒక మాట అన్నారు, దేవుని రాజ్యము మీతోనే ఉన్నది. అయితే ఆ దొంగ మనసులో ఉన్నది అది కాదు. ఇప్పుడు ఆయన చనిపోయి పరలోకానికి వెళ్ళి రాజ్యం స్థాపిస్తాడని తెలుసుకుని ఆ పరలోక రాజ్యములోకి చేర్చుకుంటాడని తెలుసుకున్నాడు. ఎలా తెలుసుకున్నాడు? ప్రభు శిలువలో ఉన్న ప్రభు వైపు తన మనస్సును ఉంచుట వలన.
తన మనస్సంతా ఎవరి మీద ఉందండి? ప్రభువు మీద ఉంది. ప్రభు శిలువ శ్రమల మీద ఉన్నది, ప్రభువు గాయముల మీద ఉన్నది. కనుకనే అతనికి చక్కని ఆలోచన వచ్చింది. ఈయనకి ఇంతకు ముందు ఏమైనా విషయాలు తెలుసా? ఈయన యూదుడే కదా. ఇది ఈ దొంగ మంచిగా ఉన్నప్పుడు, దొంగకు మారకముందు 162వ పేజీలో ఇలాగ వ్రాశారు. అది ఎలాగూ తెలుసుననగా ఇతడు మంచివాడుగాను ఉన్నప్పుడు శాస్త్రులు, పెద్దలు, తల్లిదండ్రులు సునగోగులోని చెప్పింది విన్నాడు. లేకపోతే ప్రభు యొక్క రాజ్యము సంగతి అలాగని వినకపోతే దొంగకు ఎలాగునో తెలియగలదు? మెస్సియా వస్తారు, పెద్ద అవుతారు, రోమా గవర్నమెంట్ చక్రవర్తిని పడద్రోసి రాజు అవుతారు, దావీదు సంతానములో వస్తారు, యూదులలో పుడతారు అనే నాలుగు సంగతులు నిజమే. ఇంతవరకు నిజమే. కానీ ఆయన వచ్చిన పిదప ఉన్న రాజ్యాన్ని పడగొట్టి తాను రాజై తన జనులకు రాజ్యమిస్తానని చెప్పిన మాట ఇతను చెవిలో పడినది. మంచిగా ఉన్నప్పుడు, దొంగగా మారకముందు ఎవరైతే బోధించారో వారు నమ్మలేదు. ఆయన రాజ్యము ఇవ్వనందున ఆయన మెస్సియా వస్తే రాజ్యం ఇచ్చేవారు. ఈయన పాపులతో దయ్యములతో పడి ఉన్నారని ఆయనను చంపజూసరి. ఇది మనకి సువార్తల్లో బాగా అర్థమవుతుంది. దేవుడని యూదుల రాజని చెప్పుకున్నారే కానీ ఈయన రాజ్యము ఎక్కడ కనిపించలేదని చంపివేశారు. ఇతను దొంగ అయితే అయినోడు కానీ ఆయన రాజ్యమును గ్రహించి ఈయనకి ఈ లోకములో లేదు కానీ పరలోకములో ఉన్నది ఎక్కడో ఒక చోట ఉండునని గ్రహించను. అంతేగాక దొంగ తల ముందే రాజని వ్రాయబడి ఉన్నది, యూదుల రాజని వాళ్ళు వ్రాశారు. దొంగ కూడా యూదుడే కనుక, ప్రభువు రాజే కనుక, ఆయనకు అందులో రాజ్యమున్నది కనుకను నాకును పాలు దయచేయమని ఆయనను అడిగి నిరీక్షించెను. ఇదంతా ప్రభువుని, సిలువ వేయబడినటువంటి ప్రభువుని చూస్తూ ఉండటం బట్టి వచ్చినటువంటి ఆత్మీయ జ్ఞానము. ఇంకొక విషయం, అసలైన విషయం, మీరు అడిగిన దానికి ఇంకా మంచి సమాధానం. ప్రకటన గ్రంథములో దేవుని రాజ్యమును పరలోకము నుండి ప్రభువు తీసుకొని ఆ రాజ్యముతోనూ భక్తులతోనూ వస్తారని ఉన్నది. అదే దొంగ అప్పుడు చూచెను. నువ్వు నీ రాజ్యములో ఉన్నప్పుడు అనలేదు, నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు అనలేదు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు అని అన్నాడు.
ఉన్నప్పుడు
పై ప్రోగ్రాము జరిగితేనే కానీ దేవుడు తన రాజ్యముతో రాడు. వెయ్యేండ్ల పాలన మొదట్లో జ్ఞాపకముంచుకొనమని అడిగాను గనక ఈ దొంగకు అది బోధపడుటకు యెషయా గ్రంథములో దేవుని రాజ్యమును గూర్చిన ప్రవచనములను శాస్త్రులు పరిసయ్యులు బోధించిరి. ఇప్పుడు వస్తుందని ఆ మాట యొక్క అర్థము కాదు. ఈలాగు ఈ దొంగ చరిత్రలో అనేక సంగతులు మిళితమై ఉన్నవి, ఇంకా ఉన్నాయి చాలా అని దేవదాసయ్య గారు తెలియజేస్తున్నారు. కొన్ని విషయాలే ఇక్కడ మీకు ఒక సంగతి నేను తెలియచేస్తాను మీకు. నీ రాజ్యములో ఉన్నప్పుడు అని అనలేదు, నీవు నీ రాజ్యములో ఉన్నప్పుడు అనలేదు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు అని అన్నాడు దొంగ.
అవునండి.
దానికి దానికి తేడా ఏమైనా ఉందండి?
ఉందండి.
రాజ్యములో ఉన్నప్పుడు అంటే వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభమైన మొదటి దినం నుండి వెయ్యేండ్ల పరిపాలన అంతమయ్యే చివరి దినం వరకు రాజ్యములో ఉన్నప్పుడు
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకోమని అర్థం.
అవునండి.
దొంగ అలాగ అడగలేదు, చాలా తెలివైన వాడు.
హ్మ్.
నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు అంటే నీవు నీ రాజ్యంతో వస్తావు తండ్రి, నీ రాజ్యముతో నువ్వు వచ్చినప్పుడు, నీ రాజ్య పరిపాలన ప్రారంభమైనప్పుడు, ప్రారంభమైనటువంటి నిమిషంలో ఆ సెకనులోనే నన్ను జ్ఞాపకం చేసుకో అంటే అర్థం ఏమని రాశారు దేవదాసయ్య గారు?
జ్ఞాపకం
చేర్చుకో అంటే ఏమని కోరుతున్నాడు దొంగ?
చేర్చుకో.
రాజ్యములో ఉన్నప్పుడా, రాజ్యముతో వచ్చినప్పుడా? రాజ్యముతో వచ్చినప్పుడు.
వచ్చినప్పుడు. రాజ్యంతో వచ్చినప్పుడు.
లో అంటే మొదటి దినము, మొదటి సంవత్సరం నుండి 1000వ సంవత్సరం ఆఖరి దినం వరకు.
హ్మ్. 1000 ఆఖరి దినం వరకు.
లో ఇది తో అంటే అర్థం ఏంటనమాట?
లో. తో. చివరి వరకు.
నీ రాజ్యము ప్రారంభమైనప్పుడే, నీ రాజ్యము 1000 ఏండ్ల పరిపాలన ప్రారంభమైనప్పుడే. అది ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఆ దినము, ఆ క్షణము, ఆ నిమిషంలో.
జ్ఞాపకం చేసుకోమన్నాడు.
అంటే ఇలా ప్రారంభమవుతుంది, అలా నన్ను జ్ఞాపకం చేసుకుని చేర్చుకో అంటే ఎంత చక్కని కోరిక అది.
అవును.
మీకు అర్థమైంది? రాజ్యంలో ఉన్నప్పుడు, రాజ్యంతో ఉన్నప్పుడు
అర్థమైందండి. హ్మ్.
ఆ విషయం మీకు బాగా అర్థమై ఉంటుంది.
బాగా అర్థమైంది.
నేనేం ఉదాహరణ చెప్పవసరం లేదు.
హ్మ్.
అంటే వెంటనే అనమాట, నువ్వు రాజ్యముతో ఉన్నప్పుడు అంటే నీ రాజ్యం పరిపాలన ప్రారంభమైనప్పుడు, ఆ 1000 ఏండ్ల పరిపాలన ప్రారంభం అయినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటే అర్థం ఏంటండి?
జ్ఞాపకం చేసుకో. నన్ను చేర్చుకోమన్నారు.
చేర్చుకో. అది ఆ దొంగ అంత తెలివిగా ప్రభువుని కోరడం జరిగింది. కనుక ప్రభువారు ఎంత చక్కగా మరి వెంటనే జవాబిచ్చారా?
అవునండి.
ఆలస్యంగా ఇచ్చారా?
వెంటనే ఇచ్చారు.
వెంటనే. అందుచేత శిలువ శ్రమలను మనం, ప్రభు యొక్క శ్రమలను మనం ధ్యానించాలి. మరి అలాగనే వెంటనే ప్రభువారు ఒక దీవెన ఇచ్చారు.
అది 37వ పేజీలో. ఒక స్త్రీ ప్రభువు కాళ్ళు కడిగి ఏడ్చింది. ప్రభు వెంటనే పాపక్షమాపణ చెప్పినారు. అది ఆమెకు దీవెన. అలాగే సిలువ ధ్యానము చేసేటప్పుడు దేవా నా పాపం నిమిత్తమే నువ్వు శ్రమపడ్డావని దుఃఖించినడలా అప్పుడు ఆశీర్వాదము ఆదరణ కలుగక మానదు. కనుక ఎంత చక్కని దీవెన దొరికింది చెప్పండి దొంగకి.
అవునండి.
ఇందులో ఇంకా కొంచెం విషయాన్ని మనం గ్రహించినట్లయితే ప్రభువారి మధ్యన ఉన్నారు, కుడి ప్రక్కన దొంగ ఉన్నారు. ఈ దొంగకు ప్రభువారి మాట స్పష్టంగా, ప్రభువారు పలికిన మాట స్పష్టంగా చెవులు కనబడింది. దొంగ అడిగినటువంటి మాట ప్రభు కనబడింది, ప్రభువారు కనబడింది. ప్రభువారు దీవించినటువంటి ఆశీర్వాదము, వాగ్దానము ఇది దొంగకు స్పష్టంగా, అంటే అక్కడికక్కడ జరిగింది.
స్పష్టంగా వినిపిస్తుంది. అవునండి.
ఇది కలలో కాదు, దర్శనంలో కాదు.
అవును.
ఇది కలలో కాదు, దర్శనం. అంత కృప కలిగిన దేవుడు వెంటనే ప్రార్థన అంగీకరించారు.
దర్శనంలో.
అందుకనే పాపి దుఃఖిస్తే ప్రభువు ఆదరిస్తారు. ఇందులో ఈ దొంగ దుఃఖం కనబడుతుందా?
అవునండి.
దుఃఖం, తను బాధపడుతున్నాడు, నేను నేరస్తుడనే, పాపం చేసిన వాడనని ఒప్పుకుంటున్నాడా లేదా?
అవునండి.
కనుక ఈ యొక్క దొంగ ప్రార్థనలో 153 నుంచి 163 పేజీ దాకా మనం గమనించినట్లయితే దేవదాసయ్య గారు ప్రార్థన మెట్లను రాశారు. ఈ 7 ప్రార్థన మెట్లు ఇందులో మనకు కనబడతాయి. మీకు వివరిస్తాను ఒకసారి.
ఓకేనండి.
7 ప్రార్థన మెట్లు చేయండి అని దేవదాసయ్య గారు తెలియజేశారు. ఎక్కడెక్కడ ఈ దొంగ 7 ప్రార్థన మెట్ల ప్రకారము వెళ్ళాడో మనకి బాగా అర్థమవుతుంది. ఈ 7 ప్రార్థన మెట్లలో, ఇది దేవదాసయ్య గారు రాసిన పుస్తకం, 7 ప్రార్థన మెట్లలో చక్కగా వివరించారు. మొదటి మెట్టు మనోనిదానము. ఏం చెప్పండి?
మనోనిదానము మొదటి మెట్టు.
ఈ దొంగ క్రీస్తు ప్రభువును మాత్రమే జ్ఞాపకం తెచ్చుకొనవలెను. ఈ దొంగ ఏం చూస్తున్నాడు?
క్రీస్తు
క్రీస్తు ప్రభువు, సిలువలో ఉన్నటువంటి క్రీస్తు ప్రభువును మాత్రమే జ్ఞాపకం చేసుకో.
చూస్తున్నాడు.
ఇది మనోనిదానం మొదటి మెట్టు. రెండో మెట్టు దగ్గరకల్లా వచ్చేసరికి దేవుని యొద్ద పాపములను ఒప్పుకోవాలి, క్రియలోని పాపములను ఒప్పుకోవాలి. దొంగ ఒప్పుకున్నాడు తన పాపాన్ని, నేరస్తుడనే ఒప్పుకున్నాడు లేదా?
ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాడు.
కనుక రెండో మెట్టు కూడా చేసి ఉన్నాడు. మూడో మెట్టు తీర్మానం. ఈ తీర్మానంలో సువార్త బోధింతును, లేనిపోని కోరికలు కోరను అని ఉన్నది ఇక్కడ. సువార్తను బోధించాడా? ప్రక్క దొంగ బోధించాడా?
అవునండి.
తర్వాత ఏం లేనిపోనికలు కోరను అని అనుకున్నాడు మనసులో. ఇంకేముంది కోరడానికి? తర్వాత నాలుగో మెట్టు సమర్పణ. దొంగ దేవునికి, ప్రభువునికి సమర్పణ చేసుకున్నాడు.
సమర్పించుకున్నాను.
దేవా, నీ చిత్తమే, నా చిత్తము కాదు. నా ఆత్మను, నా మనసును, నా శరీరమును, నా కలిమిని, నా లోపములను, నా కోరికలను, నా సేవను, ఈ మొదలగు వాటన్నిటినీ నీకు అర్పించుచున్నాను. ఇది నాలుగో మెట్టు. దొంగలు కనబడుతున్నాయి మనకి. నాలుగో మెట్టు కనబడుతుంది. ఐదో మెట్టు అంశ ప్రార్థన. ఒక అంశం మీరు చదివారు చూసారు ఇక్కడ.
అవునండి.
ఇక్కడ నీ ఇష్టం వచ్చిన సంగతి గురించి ప్రార్థించుకొనవచ్చును. దొంగ ఇష్టం ఏంటి?
నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
నీవు నీ రాజ్యము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము.
లోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోను.
నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము. అది అంశ ప్రార్థన, అవునా కదా?
అవునండి.
అంశ ప్రార్థన కనపడుతుందా దొంగలో? ఇది ఐదో మెట్టు. ఆరో మెట్టుగా దేవుని స్తుతించాడు. ఈయన పరిశుద్ధుడు. ఈ యొక్క 7 మెట్లలో 20 పేజీ చూసినట్లయితే ప్రేమ అని ఉన్నది. దేవుడు ప్రేమయునుడు కనుక మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించుతున్నాడు. మనం పుట్టకముందే మనకు కావలసిన దయచేస్తున్నాడు. అన్నీ మనకి ఇచ్చివేయుటకు ఆయన ప్రేమ యొక్క లక్షణమైనది. అక్కడ శాంతి లక్షణాన్ని చూచారు. వీరేమి చేయుచున్నారో వీరెరుగన విషయంలో శాంతి లక్షణము. అందుకని దేవదాసయ్య గారి పాటల్లో కూడా శాంతి లక్షణం అని ఉంది. ఆ శాంతి లక్షణాన్ని ఈ దొంగ కొనియాడారు. ఇంక చివరిగా వస్తే ఆరో మెట్టు అయిపోయింది. ఏడో మెట్టు కనిపెట్టుట. 6 మెట్లు అన్ని మెట్ల మీద దేవునితో మాట్లాడిన నీవు ఈ మెట్టు మీద నీతో దేవుని మాట్లాడనీయవలెను, మునువలే నిశ్శబ్దముగా ఉండవలెను. చూసారు ఎలా ఉందో? ఎన్ని దొంగలు నెరవేరినవి లేదా? 7 మెట్ల ప్రకారము చేయండి అని దేవదాసయ్య గారు చక్కగా ఈ పుస్తకం రాశారు. మొదటిది మనోనిదానము, పాపపు పుదల, తీర్మానము, సమర్పణ, అంశ ప్రార్థన, స్తుతి, కనిపెట్టుట. ఈ కనిపెట్టుటలో ఉండడం వలననే ప్రభు మాట్లాడారు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనేను. అదే కదా?
అవునండి.
ఈ కనిపెట్టుట్లో 7 మెట్లు ప్రార్థన ఈ దొంగ విషయంలో మనం కనబడుతుంది. 7 మెట్లను దేవదాసయ్య గారు రాశారు. కనుక 7 మెట్ల ప్రకారము చేయండి అని దేవదాసయ్య గారు అందించారు మనకి. ఈ వివరం అంతా నేను మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
అవునండి.
కనుక ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రేక్షకులారా, యేసు ప్రభు వారి యొక్క శిలువ శ్రమల ధ్యానమును నిరంతరము చేయుచున్న వారులారా, ఈ విషయాన్ని గమనించవలసిందిగా ప్రభువును బట్టి మిమ్మలను కోరిచి ఉన్నాము. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.